ఆంగ్లేయులు అవమానిస్తే ఆగ్రహంతో కొలువులు వదులుకుని కసితో జాతీయోద్యమంలోకి దూకిన వారు ఎందరో. కానీ భారతావని అభివృద్ధి కోసం ఆంగ్లేయులతోనే ఉంటూ వారి సదుపాయాలు వాడుకుంటూ వాదించి నిలదీసి సాధించిన అసమాన యోధుడు, భారత రసాయన శాస్త్ర పితామహుడు, పారిశ్రామిక దార్శనికుడు ఆచార్య ప్రఫుల్ల చంద్రారే. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న రారోలి కదిపరాలో పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సంపన్న జమీందారీ కుటుంబంలో జన్మించారు ఆచార్య రే. సాహిత్యం, చరిత్రలపై మక్కువ ఉన్న దేశ ప్రగతికి కీలకమైన శాస్త్ర సాంకేతిక రంగాలపై దృష్టి సారించాలనుకున్నారు. ఇంగ్లాండులోని ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో చేరారు. బ్రిటన్కు వెళ్లి ఆంగ్లేయులతో కలిసి వారి కళాశాలలో చదువుతున్న ఎన్నడూ భారతీయతను వదులుకోలేదు. తెల్లవారి తప్పులను ఎత్తి చూపటంలో భయపడలేదు. కాలేజీలో ఓసారి సిపాయిల తిరుగుబాటుకు ముందు తర్వాత భారత్ అనే అంశంపై వ్యాసరచన పోటీ పెట్టారు. నిర్భయంగా బ్రిటిష్ పాలనపై దుమ్మెత్తిపోశారు రే. భారతీయుల ప్రస్తుత దుస్థితికి ఇంగ్లాండ్ పాలకుల నిర్లక్ష్యమే కారణం. తెల్ల ఏనుగుల్లాంటి భవనాలపై కోట్ల పౌండ్లు తగలేస్తున్న సర్కారుకు ప్రయోగశాలలకు డబ్బులివ్వటానికి చేతులు రావటం లేదు. భారత్లో బ్రిటిష్ ప్రభుత్వం పన్నులు పిండే వ్యవస్థ మాత్రమే, ప్రజల్ని పాలించేది కాదు. ఇలా సాగింది ఆయన వ్యాసం. ఇంగ్లాండులోనే మంచి ఉద్యోగం, పరిశోధనకు అవకాశం ఉన్న పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన భారత్కు తిరిగి వచ్చారు. జాతీయోద్యమంలో దిగి ఆందోళనల్లో పాల్గొనాలని ఆయన కోరుకోలేదు. సైన్స్ ద్వారానే నా దేశానికి సేవ చేస్తా అంటూ ప్రతీన పూనిన ఆయన ఆ దిశగా రాజకీయ ఉద్యమకారుల కంటే ఉధృతంగా కదిలారు. కలకత్తా ప్రెసిడెన్సీ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరారు. ఆత్మ అభిమానాన్ని కాపాడుకుంటూనే ఆంగ్లేయులతో కలిసి భారత విజ్ఞాన శాస్త్ర పునరుద్ధరణకు రే ప్రయత్నించారు. కలకత్తా ప్రెసిడెన్సీ కాలేజీలో జరిగిన ఓ సంఘటన అందుకు చక్కని ఉదాహరణ. శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు. అక్కడ ప్రయోగశాల సకల సదుపాయాలతో ఉండేది. ఓ రోజు బోస్ గురువు లార్డ్ రేలీ కాలేజీని సందర్శించారు. ప్రయోగశాలను చూసి వెళ్లారు. తనకు తెలియకుండా బయట వ్యక్తిని ప్రయోగశాలలోకి ఎలా రానిచ్చారంటూ కాలేజీ ప్రిన్సిపాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆవేదనతో జగదీష్ చంద్రబోస్ రాజీనామాకు సిద్ధపడ్డారు. రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఆయనకు మద్దతిచ్చారు. కాలేజీ నుంచి బయటకొస్తే త్రిపుర మహారాజు సాయంతో మరో ప్రయోగశాల పెట్టిస్తానంటూ హామీ ఇచ్చారు. ఆచార్య రే మాత్రం బోస్ను తొందరపడి నిర్ణయం తీసుకోవద్దని హెచ్చరించారు. కొత్తగా ఏర్పాటు చేసే ప్రయోగశాలలో ఇన్ని సదుపాయాలు కల్పించడం అంత సులభం కాదు. పైగా ఈ ప్రెసిడెన్సీ కాలేజీ ప్రయోగశాల మన భారతీయుల డబ్బుతో ఏర్పాటైంది. మన వాళ్ళ ముక్కుపిండి వసూలు చేసిన పన్నులతో కట్టింది. ఇది మన ఆస్తి. ప్రిన్సిపాల్ ఏదో అన్నాడని రాజీనామా చేయడం తగదు అంటూ నచ్చజెప్పారు. బోస్నే కాదు, మేఘనాథ్ సాహా, శాంతి స్వరూప్ భట్నాగర్ లాంటి అనేక మంది భారతీయ యువకులను పరిశోధనల వైపు మళ్లించారు ఆచార్య రే. అంతగా ప్రతిభ లేని ఆంగ్లేయులకు కాలేజీల్లో ఎక్కువ జీతాలిస్తూ భారతీయులకు తక్కువ జీతాలు ఇవ్వటాన్ని ఆయన నిలదీసేవారు.
తమనెంతగా విమర్శించినా ఆయన ప్రతిభ, పరిశోధనలను దృష్టిలో ఉంచుకుని బ్రిటిష్ సర్కార్ చూసి చూడనట్లుగా విడిచిపెట్టింది. రసాయన శాస్త్రంలో ప్రఫుల్లా చంద్రారే నూట ఏడు పరిశోధనా పత్రాలు సమర్పించారు. పాదరసం, దాని మిశ్రమాలపై ఆయన చేసిన పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. భారత్ను పారిశ్రామికంగా, సాంకేతికంగా ముందంజలో ఉంచటానికి కృషి చేశారు. మన దేశంలో తొలి రసాయన శాస్త్ర పరిశోధనాశాలను ఏర్పాటు చేశారు. ఆంగ్లేయులకు ధీటుగా మొదటి ఔషధ కంపెనీ ఆరంభించారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఓ చిన్న అద్దె ఇంట్లో ఏడు వందల పెట్టుబడితో Bengal chemical and pharmaceutical works limited కంపెనీని ఆరంభించారు. విదేశాల నుంచి దిగుమతయ్యే మందులు, శస్త్రచికిత్స పరికరాలు, టాల్కమ్ పౌడర్లు, టూత్ పేస్ట్, సబ్బులను నాణ్యంగా తక్కువ ధరలకు ఇక్కడే తయారు చేసేవారు. తమ ఊరిలో ఒకే ఒక స్టీమర్తో ఓ కంపెనీ కూడా ఏర్పాటు చేశారు. సహాయ నిరాకరణ ఉద్యమానికి ఆచార్య రే మద్దతిచ్చారు. తన ఆరోగ్యం సహకరించకున్నా నేషనల్ స్కూల్స్ ఏర్పాటు, ఖద్దర్ వాడకం, అంటరానితనం నిర్మూలనకు కృషి చేశారు. గాంధీని, సుభాష్నే కాదు, విప్లవవాదులను కూడా అభిమానించిన ఆచార్య రే బెంగాల్ విప్లవకారులకు రహస్యంగా సాయం చేసేవారు. అరవై ఏళ్లు నిండగానే తన భవిష్యత్తు జీతాన్నంతటినీ రసాయన శాస్త్ర పరిశోధనలకు రాసిచ్చారు. డెబ్బై ఐదో ఏట రిటైర్ అయ్యారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ పదహారున కన్నుమూశారు.